దౌలతాబాద్ అక్టోబర్ పద్దెనిమిది తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఆధ్వర్యంలో రాష్ట్ర బంద్ కు పిలుపునివ్వడంతో దౌలతాబాద్ లో బంద్ సంపూర్ణంగా జరిగింది శనివారం ఉదయం నుంచి వ్యాపార వాణిజ్య సంస్థలు స్వచ్ఛందంగా మూసేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చట్ట సభలో రిజర్వేషన్లకు ఆమోదం కల్పించకపోవడం సరికాదని రాజకీయంగా బీసీలు ఎదగడానికి నలభై రెండు శాతం రిజర్వేషన్లు వెంటనే అమలు చేయాలని వారు డిమాండ్ చేశారు బంద్ సందర్భంగా ఎలాంటి సంఘటనలు జరగకుండా పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు ఈ కార్యక్రమం కార్యక్రమంలో దుబ్బాక నియోజకవర్గ సమన్వయకర్త రణం శ్రీనివాస్ గౌడ్ కర్నాల శ్రీనివాసరావు పడాల రాములు కిషన్ శ్రీనివాస్ లాలు ఆది వేణుగోపాల్ సత్యనారాయణ గౌడ్ మల్లేశం లక్ష్మణ్ ఆంజనేయులు గౌడ్ నరసింహులు స్వామి సాయిలు తత్తర్లు యాదగిరి గోపాల్ కృష్ణ నరసింహులు సాయిలు కిషన్ పాల్గొన్నారు బీసీ బంధులకు పిలుపు చాలా సంతోషకరం బీసీ ఫార్టీ టూ పర్సెంట్ బీసీ రిజర్వేషన్ చేయాలని చెప్పి మన రేవతి గారు మన అసెంబ్లీలో తీర్మానం చేసి మన గవర్నర్ గారికి అలాగే రాష్ట్రపతి గారికి పంపడం జరిగింది అవి ఇంకా పెండింగ్నే ఉన్నాయి కాబట్టి ఇలా రాష్ట్ర వ్యాప్తంగా పిలుపునియడం జరిగింది దానికి మన బీజేపీ ప్రభుత్వం అతి తొందరగా బిల్లును పాస్ చేసి బీసీలకు న్యాయం చేయాలని చెప్పి కోరుతున్నాం ఈ బీసీలకు రిజర్వేషన్ పరంగా ఎన్ని సంవత్సరాల నుంచి ఎన్నో రకాలుగా నష్టపోయారు ఇప్పుడు బీసీలకు రిజర్వేషన్ ఇస్తే అటు విద్యాపరంగా కానీ రాజకీయ పరంగా కానీ అన్ని రంగాలలో కూడా ముందుకు పోయే ఆలోచన ఉంది కాబట్టి ఇలా అఖిలపక్ష మందుకు పిలుపునియడం అఖిలపక్షాలు మన బీజేపీ సోదరులు కలిసి రావడం చాలా సంతోషకరం టీఆర్ఎస్ నాయకులు కూడా టీఆర్ఎస్ నాయకులు కానీ బీజేపీ నాయకులు కానీ కలిసి చాలా సంతోషకరం ఈ బిల్లు గవర్నర్ గారు కానీ రాష్ట్రపతి గారు కానీ తొందరగా ఆందోళన చేసి బీసీలకు న్యాయం చేయాలని చెప్పి కోరుతున్నాం అలాగే మన బీజేపీ నాయకులు కూడా రాజస్థానకి కొంత కన్విప్పు కలగాలని చెప్పి మీరు రిక్వెస్ట్ చేస్తున్న ఏ రకంగానూ మీరు రిక్వెస్ట్ చేసి దీన్ని మనం బీసీల పరంగా ఈ రిజర్వేషన్ సాధించాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం వచ్చి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అలా పిల్ల మేరకు పార్టీలన్నీ బీసీలకు న్యాయమైన కోరిక అందరూ ముందుకొచ్చి పద్ధతిలో పాల్గొనడం సంతోషదక విషయం ఎక్కడైనా బీసీలు పార్టీలకు అతీతంగా ముందుకొచ్చి బీసీ పోరాటము సాధించుకోవాలి తెలంగాణ రాష్ట్రాన్ని ఎట్లయితే పోరాటాల ద్వారా సాధించుకొని పార్లమెంటు వ్యవస్థలనే మనము ఏదైనా సాధించుకోవాలనేది మనకున్నది ఇప్పుడు అన్ని పార్టీలు కూడా బీసీల వైపే చూస్తున్నది కాబట్టి కేంద్రంలో బీజేపీ పార్టీ అయినా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అయినా ప్రతిపక్షంలో ఉన్న టీఆర్ఎస్ పార్టీ అయినా బీసీలకు మద్దతు పలుకుతున్నారు కాబట్టి పార్లమెంటు వ్యవస్థలో బీజేపీ పార్టీ కేంద్రంలో బీజేపీ ఎంపీలు కానీ రాష్ట్రంలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వ ఎంపీలు కానీ కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ గవర్నమెంట్లో ఉన్నాయి కాబట్టి తప్పకుండా ఇది పార్లమెంట్ వ్యవస్థ ప్రకారమే నైన్త్ షెడ్యూల్నే పెట్టి పార్లమెంట్లో బిల్లు పాస్ చేసుకొని మనం బీసీలమంతా సాధించుకోవాలి ఇక్కడ ఎవరి పార్టీ వాళ్ళదైనా బీసీలం ఏకమైతేనే ఈ రిజర్వేషన్ మనం సాధించుకుంటాం పార్టీ పరంగా ఏ పార్టీలో ఉన్నా ఆ పార్టీలో నాయకత్వం మీద మనం అందరం ఒత్తిడి తీసుకురావాలి ఇది మంచి సందర్భం ఇన్నేళ్ళు మనకు బీసీలకు ఓట్లే కానీ సీట్లు లేకుండా పోయినాయి కాబట్టి ఇప్పుడు అందరం మనకు పార్టీల అతీతంగా స్థాయి నుంచి మండల స్థాయి నుంచి అది నియోజకవర్గ స్థాయి వరకు రాష్ట్ర స్థాయి వరకు ఈ ఉద్యమాన్ని ముందు కొనసాగానే ఇది ఆరంభం మేము మాత్రమే ఇంకా ఇంకా ఇటు నుంచి ఉండే బీసీ ఉద్యమాలు కూడా పార్టీలకు అతీతంగా ప్రతి మండల కేంద్రంలో ఒక బీసీ జేఏచీ కూడా ఏర్పాటు చేసుకొని పోరాటాలకు సిద్ధమై మన హక్కులను సాధించుకోవాలని తెలియజేస్తున్నాం ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బిల్సీళ్లకు మద్దతుగా ఆల్ పార్టీస్ ప్రజా సంఘాలు ఉద్యోగ సంఘాలు ప్రతి ఒక్కరు ఐక్యంగా పోరాటం చేస్తూ ఈరోజు బంధువు పిలుపునిచ్చిన సందర్భంగా ప్రతి ఒక్కరము దోల్తా మండల కేంద్రంలో అఖిలపక్ష నాయకుల మందరం కలిసి పాల్గొనడం చాలా సంతోషకరం దీనికి ఏంటంటే రాజ్యాంగం ప్రకారం సవరణ చేయవలసి వస్తుంది రాజ్యాంగంలో గౌరవనీయులు బాబాసాహెబ్ అంబేద్కర్ సభ్యులు ఒక ఆప్షన్ పెట్టినాడు రాజ్యాంగాన్ని తమ పరిస్థితులకు అనుకూలంగా మార్చుకోవచ్చు అనేటువంటి ఆ మహానేత కూడా ఒకరోజు పెట్టాడు ఆ ఆప్షన్ ఏదైతే ఉందో దాన్ని రాష్ట్ర ప్రభుత్వం ముందుకు తీసుకుపోయి గవర్నర్ దగ్గరికి పోయి ఆ సవరణ కొంచెం సెట్ చేసుకొని గవర్నర్తో ఆదు ఆమోదింప చేసుకున్న తర్వాత పార్లమెంట్లో చట్టం చేసుకుంటే మాత్రమే ఇది సాధ్యమవుతుంది కాబట్టి ఈ వైపు దిశగా తెలంగాణలో ఉన్నటువంటి అన్ని పార్టీలు అఖిలపక్ష సమావేశం చేసుకొని వాళ్ళ చర్చలను వాళ్ళ అద్దరు చర్చించుకొని ఎంపీలు ఎమ్మెల్యేలు అందరూ కలిసి కూర్చుని బీసీఎం న్యాయం కోసం రాజ్యాంగం ఎలా అయితే సవరణ చేయాలి గవర్నర్తో ఏ రకంగా అయితే ఆమోదింపజేసుకోవాలి తర్వాత పార్లమెంట్లో చట్టం చేయకపోతే పార్టీ టూ రిజర్వేషన్ కాదు కాబట్టి ఇంతవరకు అయితే ఒక తమిళనాడు రాష్ట్రంలో స్వర్గీయులు ఉన్నప్పుడు అయితే అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్ అమలు చేయించుకున్నది అది ఏదైతే ఉందో వాళ్ళ వాళ్ళ అనుగుణాలను వాళ్ళ భావాలను కొంచెం మనకు తీసుకొని ఆసరా తీసుకొని ఆ వైపు దిశగా అడుగులేస్తారని చెప్పి గుర్తిస్తూ ఈరోజు బంధు పిలిపించినటువంటి పార్టీలకు అఖిలపక్ష నాయకులు అందరికీ గుర్తు చేస్తూ జై భీమ్ జైల ఐక్యత